Hi friends, Subhanallah MD vegetable nursery, MD Hasan Agri tech, Gundreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి మనకు డేట్ వచ్చేసరికి 23/12/2024. ఫ్రెండ్స్, ఈరోజు సోమవారం, డిసెంబర్ 2024. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్లోకి వెళ్ళే ముందుగా, ఎందుకంటే మీకు నిన్న వీడియో అంటే ఈరోజు ఉదయం వచ్చిన వీడియో చూసింటారు చాలామంది. ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి అయితే మాత్రం మీకు డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది కంటెంట్ కూడా మంది. ఎందుకంటే ఎవరు చెప్పంది ఎవరు చెప్పని విధంగా మన దగ్గర వీడియోలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే మీరు ఆలోచించే విధానానికి తగ్గట్టుగానే ఉంటాయి మన వీడియోలు కూడా. అసలు ఎందుకు తగ్గుతుంది మార్కెట్ అంటే అసలు తగ్గడానికి గల కారణాలు ఏంటో కూడా మన వీడియోలు వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయిపోయిన తర్వాత వీక్లీ అంటే శనివారం, ఆదివారం, సోమవారం మంచి మంచి వీడియోలు వస్తాయి. అంటే వారంలో జరిగిన సన్నివేశాలు మొత్తం ఆ వారంలో మనం పోయిన సంవత్సరం ఏం జరిగింది, ఈ వారం ఏం జరిగింది, ఈ వారంలో ఏం జరిగింది, పోయిన సంవత్సరంలో ఈ వారం ఎంత నడిచింది అనేది మనం పూర్తిగా శుక్రవారం మార్కెట్ అయిపోయింది అనుకో, శుక్రవారం సాయంత్రానికి వీడియో చేస్తా, మరుసటి రోజుకు మొత్తం పూర్తిగా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి మనకు ఛానల్ లైక్ చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు. లైక్ అయితే అసలు మర్చిపోతున్నారు చాలా వరకు అయితే మాత్రం. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక 2000 మంది లైక్ చేశారనుకో, ఒక 2000 మంది సబ్స్క్రైబ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొత్త వాళ్ళు చూసేదానికి ఛాన్స్ ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల కొత్త వాళ్ళకి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. షేర్ చేయండి, ఒక 10 సబ్స్క్రైబర్లు పెరుగుతారు. కామెంట్ రూపంలో మీకు నచ్చిన విషయాన్ని తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు బ్యాడిగి మార్కెట్కు కొత్త 55,000 బస్తాలు వచ్చినాయి. కొత్త 55,000 బస్తాలు, ఏసీ 20,000 బస్తాలు వచ్చినాయి. అంటే దగ్గర దగ్గర 75,000 నుంచి 80,000 బస్తాలు వచ్చినాయి. రాజ్కోటు 800 బస్తాలు, నందూర్బారు 5,000 క్వింటాలు, వరంగల్ 500 బస్తాలు కొత్తయి, ఏసీ 10,000 బస్తాలు. హైదరాబాద్ మార్కెట్కు 1,600 బస్తాలు కొత్తయి, ఏసీ విషయానికి వచ్చేసరికి 500 బస్తాలు. మనం గుంటూరు విషయానికి వచ్చేసరికి 25,000 బస్తాలు ఈరోజు చూడండి, ఈరోజు 25,000 బస్తాలు కొత్తవి వచ్చినాయి. ఇంకా యథావిధిగా తథాస్థితి అన్నట్టు 75,000 నుంచి 80,000 బస్తాలు ఏసీ. ఇంకా ఖమ్మం మార్కెట్కు 10,000 బస్తాలు ఏసీ, కొత్త అయితే ఒక 300 బస్తాలు. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మొత్తం చూసిన తర్వాత 10 మందికి షేర్ చేయండి, వాళ్ళతోటి కూడా తెలియని వాళ్ళతోటి కూడా సబ్స్క్రైబ్ అయితే చేయించండి. ఓకేనా ఫ్రెండ్స్, మన దగ్గర నార్లు కూడా దొరకడం జరుగుతూ ఉంటుంది. టమోటా నారు PHS 448, PHS Sahithi 34, VNR 314, Jersey 56, Dinova Anandi. ఓకేనా ఫ్రెండ్స్, ఈ 3 రకాలు మన దగ్గర పచ్చిమిరప, టమోటా 2 రకాలు ఈ దొరకడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కడికైనా ఫ్రెండ్స్, మీరు మళ్ళీ ఏరే విధంగా అనుకోవద్దు, ఎక్కడికైనా మీ ఊర్లో బస్ స్టాండ్ ఉంటే, మీ ఊరికి బస్సు సౌకర్యం ఉంటే, ఖచ్చితంగా మీ ఊర్లో కార్గో ఆఫీస్ ఉంటే ఖచ్చితంగా అక్కడికి మనము కర్ణాటక అయినా సరే, తెలంగాణ అయినా సరే, ఆంధ్రప్రదేశ్ ఎక్కడికైనా మనం పంపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరు కూడా ఏ నారు అక్కడ దొరికిద్ది, మనకు తక్కువలోనే దొరికిద్ది, మీరు కాల్ చేయండి. మన నెంబర్ ఆల్రెడీ మీకు ఆల్రెడీ తెలుసు. మన నెంబర్ 9160460491 91 604 604 91. Okay friends, first 91, last 91, 2 604 604. Okay friends, ఈరోజు అయితే మనకు Dabbi బ్యాడిగి చూసుకుంటే ఫ్రెండ్స్ 24,000 కానించి 36,000 వరకు వేశారు ఈరోజు. 24,000 కానించి, కొత్త నేను చెప్పేది 24,000 కానించి 36,000. ఎక్కువ శాతం 24,000 కానించి 32,000 వరకు మాత్రమే నడిచింది. ఇంకా లోయెస్ట్ రకాలు కొంచెం క్వాలిటీ బాగలేంది, కొంచెం తేడాగా ఉన్నాయి. 15,000 కానించి మనకు 24,000 వరకు, 24,000 కానించి మనకు 32,000 వరకు కొన్ని క్వాలిటీ, 34,000 కానించి 36,000 వరకు, 32,000 కానించి 36,000 వరకు కొన్ని క్వాలిటీలు. మీరు అన్న 32,000 కానించి 36,000 ఆలోచించుకొని ఫోన్ చేసి అన్న అమ్మలేదు కదా, ఆ రేట్ అమ్మలేదు కదా, నా 10,000 వేసారంటే 15,000 కానించి 10,000 కూడా కొన్ని వేసి ఉండొచ్చు. 15,000 కానించి 24,000 కొన్ని క్వాలిటీలు, 24,000 కానించి 32,000 వరకు కొన్ని క్వాలిటీలు, 32,000 కానించి 36,000 వరకు కొన్ని క్వాలిటీలు. ఇంకా మనం కడ్డీ బ్యాడీ విషయానికి వచ్చేసరికి కడ్డీ బ్యాడికి కూడా మనకు ఈరోజు వచ్చేసరికి 27,000 కానించి 31,000 వరకు డీలక్స్ సుపీరియర్. ఇంకా వాళ్లకు ఇత్తనానికి కావాల్సిన ఐటమ్ ఉంటే మాత్రం 34,000 వరకు వేశారు. ఇంకా ఎక్స్ట్రాడినరీ ఇంకా సూపర్ డీలక్స్లు అనుకుంటే 31,000 కానించి 34,000 వరకు, 15,000 కానించి 27,000 వరకు కొన్ని క్వాలిటీలు, 15,000 కానించి 27,000 వరకు కొన్ని క్వాలిటీలు, 27,000 కానించి మనకు 31,000 వరకు కొన్ని క్వాలిటీలు. అది మీరు అబ్జర్వ్ చేసుకోవాలి, ఓకేనా? ఆ విధంగా వేయడం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? 5531 9,000 కానించి 13,000 ఫ్రెండ్స్. ఇంకా Dabbi Kaddi భవిష్యత్తులో 40,000 వరకు ఖచ్చితంగా ఉండే ఛాన్స్ ఉంటుంది, 30,000 కానించి 40,000 వరకు. ఇంకా దాంతో కొంచెం రాజీ ఉండే అవకాశాలు ఉండకపోవచ్చు. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఒక కర్ణాటక మార్కెట్లోనే 50 లక్షల బస్తాలు ఉన్నాయి. ఓన్లీ కర్ణాటక మార్కెట్లోనే 50 లక్షల బస్తాలు ఉన్నాయి. దానివల్ల మార్కెట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెరుగుద్దనే ఆశతో మాత్రం ఎవరు ఉండొద్దు నాకు తెలిసినంత వరకు. అవి బిఎఫ్లు సిఎఫ్లు వాటి గురించి కూడా నెక్స్ట్ వీక్లో చాలా వరకు, ఎందుకంటే నోట్స్ రాస్తా ఉన్నా, సిఎఫ్లు డిఎఫ్లు కూడా అసలు యావరేజ్గా ఎన్ని ఉంటాయి అనేది కూడా మనం క్లారిటీగా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. భవిష్యత్తులో రేట్ రాకపోవచ్చు అని చెప్తా ఉన్నారు మనకున్న సమాచారం. అక్కడున్న సరుకు అంతా అయిపోవాలంటే చాలా టైం పట్టే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. 5531 9,500 కానించి 13,000, 5,000 కానించి 9,500 కొన్ని క్వాలిటీలు, 9,500 కానించి 11-12,000 వరకు కొన్ని క్వాలిటీలు, డీలక్స్ ఎక్స్ట్రాడినరీ ఉంటే 13,000. నేను చెప్పేది మొత్తం కొత్తవి. 2043 10,000 కానించి 13,000, డీలక్స్ ఎక్స్ట్రాడినరీ ఉంటే 16-17 వేలు, డీడీలు 12,000 కానించి 14,000. ఇంకా కడ్డీ బ్యాడి కొన్ని రకాలైతే 9,000 కానించి 11,000 కూడా వేశారంట.
5531 తాళైతే 5,000 కానించి 7,500, 2043 Kaddi తాళైతే మాత్రం 2,000 కానించి 4,000. ఇంకా మీరు అనుకున్న 411, 1081, సువర్ణ బ్యాడి, కాశ్మీర్ ఇటువంటి రకాలన్నీ కూడా మనకు 4,000 కానించి దగ్గర దగ్గర 11, 12, 13,000 వరకు వేయడం అయితే జరుగుతుంది. మీరు అనుకున్న Sarpan102 కూడా మనకు యావరేజ్గా చూసుకుంటే Sarpan102 కూడా చాలా వరకు మనము మార్కెట్లో గమనిస్తూ ఉంటే కూడా 10,000 కానించి 16, 17, 18,000 వరకు మార్కెట్లో వేయడం జరుగుతూ ఉంది. అన్న 10,000 కానించి 15,000 వరకే నడుస్తూ ఉంటుంది. మీరు 16, 17, 18 అనేది సూపర్ ఎక్స్ట్రాడినరీ బాగున్న సరుకు మాత్రమే మీరు వాళ్ళకి నచ్చిండాలి అక్కడ. ఎందుకంటే రకరకాలుగా నడుస్తూ ఉంటుంది. ఒక్కొక్క కొట్లో ఒక్కొక్క విధంగా ఎవరు చెప్పినట్టు వాళ్ళు వేయరు, వాళ్ళు రాసుకుంటే వెళ్ళిపోతూ ఉంటారు. మనిషిని చూసి అట్లా ఏం రాయరు కాబట్టి. అసలు మార్కెట్ అంటే 40,000 టచ్ కాకపోవడానికి కారణం ఏంటంటే ఈరోజు కొంచెం తడిసిన ఐటము, 4 రోజుల నుంచి వాతావరణం బాగాలేక అట్లనే తొక్కుని రావడం వలన ఆ విధంగా మార్కెట్ అనేది ఆ విధంగా నడిచిందంట. కొత్త ఏసీ రకాలైతే 20,000 బస్తాలు వస్తాయి ఈరోజు. Dabbi బ్యాడ్కి అయితే మాత్రం 18,000 కానించి 22,000 వరకు, అంటే 10,000 కానించి 18,000 కొన్ని క్వాలిటీలు, 18,000 కానించి 22,000 కొన్ని క్వాలిటీలు, డీలక్స్ ఎక్స్ట్రాడినరీ ఉంటే 24,000 అంతే, అంతకు మించి ఏముండదు. Kaddi బ్యాడిగి 15,000 కానించి 20,000 వరకు, 15,000 కానించి 17,000 కొన్ని క్వాలిటీలు, 17,000 కానించి 20,000 కొన్ని క్వాలిటీలు. 2043 10,000 కానించి 13,000, 5531 9,000 కానించి 12,000. మీరు అనుకున్న 411, 1081, సువర్ణ బ్యాడి, కాశ్మీర్ రాయల్ ఇటువంటి రకాలన్నీ కూడా మనకు 9,000 కానించి 12,000, 5,000 కానించి 9,000 కొన్ని క్వాలిటీలు. మీరు అనుకున్న Sarpan102 విషయానికి వచ్చేసరికి Sarpan102 కూడా మనకు యావరేజ్ మార్కెట్ మనం అబ్జర్వ్ చేసిన విధానాన్ని బట్టి చూస్తే కనుక అది కూడా 15,000, 16,000, 10,000 కానించి 15,000 వరకు మాత్రమే ఎక్కువ వేయడం మీద జరుగుతూ ఉంది. సీడు తాళైతే 5,000 కానించి 7,000. ఇది ఓవరాల్గా నడిచిన మార్కెట్ అనమాట. ఇంకా కొత్తగా రాజ్కోట్ విషయానికి వచ్చేసరికి 700 800 పొట్లాలు వస్తే అక్కడికి 12,500 నుంచి 15,000 వేస్తారంట. ఏదో రావా. మీడియం రకాలు 9,000 కాంచి 11,000. సానియా సూపర్ అనే 12,000 కాంచి 14,000 వేసారంట. తాళైతే కనుక 6,000 వేశారు. నందూర్బార్ విషయానికి వచ్చేసరికి 4,000 కాంచి 5,000 క్వింటాలు వచ్చే ఈరోజు 4,000 వేసారంట. రోజు 5,500 వేస్తున్నాయి. ఈరోజు కొంచెం మందం. నిన్న కూడా వేరే మార్కెట్లో కూడా ఒక 1,500 డౌన్ అయింది కొంచెం మార్కెట్. వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి కొత్త 500 బస్తాలు వచ్చినాయి. తేజాలు 13,000 కాంచి 16,000, 341 9,000 కాంచి 12,000 కొత్త. ఏసీఆర్ వెల్స్ 10,000 బస్తాలు వస్తే 13,000 కాంచి 15,200, వండర్ హాట్లు 12,000 కాంచి 14,500, 341 11,000 కాంచి 13,500, 5531 10,000 కాంచి 12,000, దీపిక 11,000 కాంచి 13,000. హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి కొత్త 1,500 నుంచి 1,600 బస్తాలు వచ్చినాయి ఈరోజు. తేజాలు 12,000 కాంచి 16,000, Armor 10,000 కాంచి 11,500, 12,000, 1081 9,000 కాంచి 12,000, 341 9,000 కాంచి 14,000, బ్యాడిగి 11,000 కాంచి 14,000, తేజ 6,000 కాంచి 7,800, తాలు 3,000 కాంచి 5,500. ఇంకా హైదరాబాద్ మార్కెట్ కొత్త ఏసీ విషయానికి వచ్చేసరికి 500 బస్తాలు వస్తే తేజ 14,000 కాంచి 15,000, Armor 10,000 కాంచి 12,000, Syngenta 10,000 కాంచి 12,000, Super10 10,000 కాంచి 14,000, 341 10,000 కాంచి 13,000, 273 10,000 కాంచి 12,000, 2043 10,000 కాంచి 12,500.
గుంటూరుకు కొత్త అయితే మాత్రం ఈరోజు మనకు దగ్గర దగ్గర 25,000 బస్తాలు వస్తే అది కూడా కర్నూలు, ఎమ్మిగనూరు, గద్వాలు, మహబూబ్ నగర్, ప్రకాశం ఎక్కువ వచ్చినాయి. తేజాలు 13,000 కాంచి 16,300, డీడీలు 12,000 కాంచి 15,000, Syngenta బ్యాడ్కి 5531 10,000 కాంచి 13,000, 341 13,000 కాంచి 16,000, Armoor 355 బ్యాడ్కి 10,000 కాంచి 12,000, Super10లు 10,000 కానించి మనకు 13,500, స్పార్క్లు షార్క్లు విషయానికి వచ్చేసరికి 10,000 కాంచి 13,000, 273 కుబేరా 10,000 కాంచి 12,000, సీడ్ మీడియం క్వాలిటీలు 8,000 కాంచి 11,000, తేజ తాలు 8,000 కాంచి 10,500, తేజ తాలు 5,000 కానించి సారీ సీడ్ తాలు 5,000 కానించి 7,500. ఇంకా ఏసీ 70,000 80,000 బస్తాలు వస్తే 13,000 కానించి 16,000. ఈరోజు ఒక 500 తగ్గింది నాకు తెలిసి. 355 బ్యాడ్కి 9,000 కాంచి 11,500, 12,000. Syngenta బ్యాడ్కి 5531 9,000 కాంచి 13,000, 13,500 ఎక్స్ట్రాడినరీ ఉంటే. డీడీలు 10,000 కాంచి 13,000, 341 10,000 కాంచి 16,000, నెంబర్ 5 10,000 కాంచి 15,000, 273 కుబేరా 9,000 కాంచి 11,000, 334లు Super10ల విషయానికి వచ్చేసరికి ఈరోజు ఘోరంగా మనకైతే తెలిసిన విషయం ప్రకారం 13,000 12,000 కాంచి 13,500 వేసిరంట. ఎక్స్ట్రాడినరీ డీలక్స్ ఉంటే 14,000 వేసిరంట. Armoor 10,000 కాంచి 12,200, స్పార్కులు షార్కుల విషయానికి వచ్చేసరికి 12,000 కాంచి 14,500, రోమి 26 12,000 కాంచి 15,000, 2043 Byadgi 10,000 కాంచి 12,000, డీలక్స్ అంటే 12,500, క్లాసిక్ 8,000 కాంచి 11,200, బుల్లెట్లు 9,000 కాంచి 13,500, బంగారం 9,000 కాంచి 13,500. ఇది ఓవరాల్గా గుంటూరు మార్కెట్ విషయానికి. తేజ తాలు అయితే 7,500 కాంచి 8,500, బిఎఫ్ క్వాలిటీలు చాలా వరకు ఘోరంగా 6,000 కాంచి 8,000. ఇంకా ఖమ్మం మార్కెట్కు 10,000 బస్తాలు వస్తే ఈరోజు తేజాలు 16,625 రూపాయలు వేశారు. ఏసీ అయితే మీడియాలు 11,000 15,000 కాంచి 16,000, తాలు అయితే మాత్రం 7,000. కొత్త అయితే 300 బస్తాలు వస్తే తేజాలు 16,211 రూపాయలు వేసారంట. తాలు అయితే మాత్రం 7,500 వేసిండ్రు. ఇది ఓవరాల్గా మనకు మార్కెట్ నడిచిన వ్యవహారం అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన దగ్గర చాలా వరకు ఒక 6 లక్షల మొక్క మన దగ్గర పెరగడానికి రెడీగా ఉంది ఫ్రెండ్స్. టమోటా కానీ పచ్చిమిరప కానీ మన దగ్గర కావాల్సిన వాళ్ళు మన నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, చాలా మందికి మన ఛానల్ షేర్ చేయండి. అందరూ ఆదరిస్తారని అయితే భావిస్తా ఉన్నాను. ఎందుకంటే మనం కష్టపడి మన ఛానల్ అయితే రన్ చేయడం జరుగుతూ ఉంది కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేసి ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.